పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో మరో సినిమా రాబోతుందా? ఇండస్ట్రీలో దేని గురించి చర్చ బాగానే జరుగుతుంది ఇప్పుడు. ఖచ్చితంగా గురూజీతో పవన్ ఓ సినిమా చేయాలని చూస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే అభిమానులకు మాత్రం ఈ కాంబినేషన్ కలిసి వస్తుందనే నమ్మకాలైతే లేవు. దానికి కారణం కూడా లేకపోలేదు. ఎందుకంటే ఇప్పుడు ఒప్పుకున్న సినిమాలే పూర్తి చేస్తారో లేదో తెలియక కన్ఫ్యూజ్ అవుతుంటే మళ్ళీ ఈ కొత్త కాన్సెప్ట్ ఏంటి అనుకుంటున్నారు వాళ్ళు. నాలుగేళ్లుగా పెండింగ్ లో ఉన్న హరిహర వీరమల్లు సినిమానే ఇప్పుడు పూర్తి చేశాడు. ఇక ఓజీ ఎప్పటికి పూర్తవుతుందో ఎవ్వరికీ తెలియదు. ఉస్తాద్ ఉన్నా లేనట్టే. ఇలాంటి సమయంలో పవన్ నుంచి కొత్తగా ఊహించడం చాలా కష్టం. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. అన్నీ కుదిరితే పవన్ త్రివిక్రమ్ కాంబోలో మరో సినిమా వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. దానికి స్కోప్ కూడా ఉంది. అయినా నిప్పు లేకుండా పొగ రాదు కదా. కొన్ని కాంబినేషన్స్ కు ఎక్కడ లేని క్రేజ్ ఉంటుంది. అలాంటి కాంబోనే త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్. ఈ ఇద్దరి కాంబినేషన్ లో జల్సా, అత్తారింటికి దారేది అప్పట్లో రికార్డులు తిరగరాస్తే అజ్ఞాతవాసి మాత్రం డిసాస్టర్ అయింది. అయినా కూడా పవన్ త్రివిక్రమ్ కాంబో అంటే చాలు అభిమానుల్లో కరెంట్ పాస్ అవుతుంది. ఎందుకంటే ఆ ఇద్దరు కలిస్తే ఖచ్చితంగా ఏదో మ్యాజిక్ చేస్తారని వాళ్ళ నమ్మకం. ఒక్కోసారి ఈ మ్యాజిక్ మిస్ అవ్వచ్చేమో కానీ క్రేజ్ మాత్రం అలాగే ఉంటుంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉన్నాడు. ఈయన ఒప్పుకున్న సినిమాలే పూర్తి చేయడం కష్టంగా ఉంది. ఓవైపు హరిహర వీరమల్లు, మరోవైపు ఓజీ, ఇంకోవైపు ఉస్తాద్ అంటూ చాలా బిజీగా ఉన్నాడు జనసేనాని. ఇప్పటికే వీరమల్లు పూర్తి చేసిన పవన్ మే పద్నాలుగు నుంచి ఓజీ షూటింగ్ మొదలు పెడతాడు అంటున్నారు. ఆ తర్వాత జూలైలో హరీష్ శంకర్ సినిమా మొదలు కానుంది. మరోవైపు రాజకీయాలు ఉండనే ఉన్నాయి. ఇంత బిజీలో పవన్ నుంచి మరో సినిమా అంటే కాస్త కష్టమే అని అసాధ్యమైతే కాదు. త్రివిక్రమ్ ప్రస్తుతం అల్లు అర్జున్ సినిమా పనిలో ఉన్నారు. ఈయన కోసమే ఓ భారీ పాన్ ఇండియన్ కథను సిద్ధం చేస్తున్నారు. మెథలాజికల్ టచ్ తో సాగే ఈ చిత్రం కోసం వందల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు నిర్మాతలు. అయితే బన్నీ ప్రస్తుతం అట్లీ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఇది పూర్తి కావడానికి కనీసం రెండేళ్లు పడుతుంది. ఆలోపే పవన్ కళ్యాణ్ తో ఒక పొలిటికల్ సినిమా చేయడానికి త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందే ఓ పొలిటికల్ సినిమా నిర్మిస్తానని చెప్పారు నిర్మాత నాగవంశీ. అది పవన్ తోనే ఉండబోతుందని, అట్లీ సినిమాను అల్లు అర్జున్ పూర్తి చేసేలోపు పవన్ సినిమాను త్రివిక్రమ్ పూర్తి చేయాలని చూస్తున్నారు. ప్లానింగ్ వినడానికైతే బానే ఉంది కానీ వర్కౌట్ అవుతుందా లేదా అనేది మాత్రం డౌట్. ఒకవేళ అన్నీ కలిసి వచ్చి వర్కౌట్ అయింది అంటే మాత్రం పవన్ ఫ్యాన్స్ కు అంతకంటే పెద్ద పండుగ మరొకటి ఉండదు.